ఇన్సైడ్ స్ట్రెచ్ చేయండి. బ్యాక్ సైడ్ తీసుకోండి రైట్ లెగ్ని, వద్దులేండి అది. నెక్స్ట్ చేయండి, అప్ చేయండి, ఫార్వర్డ్ బెండ్ చేయండి. ఇట్లా బాగా పైకి మీద ఫార్వర్డ్ బెండ్ అవ్వండి. రైట్ సైడ్ అందరూ మళ్ళీ మధ్యలోకి రండి, రండి, అప్, లెఫ్ట్ స్ట్రెచ్ చేయండి బాగా, మధ్యలోకి రండి. స్ట్రెచింగ్ చేసుకొని ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసుకుందాం. చిన్న కిందకి డౌన్ చేయండి, లాక్ చేసుకోండి, అప్ అండ్ డౌన్ చేయండి. హ్యాండ్స్ని కిందకి డౌన్ చేయండి. హ్యాండ్ని ఫార్వర్డ్ రైట్ చేసి రైట్ హ్యాండ్ని ఫింగర్ స్ట్రెచ్ చేయండి బాగా. ఎల్బో బెండ్ చిన్నకు టచ్ అవుతుంది, గడ్డం అనేది మన బాడీకి టచ్ అవుతుంది అలా, సరేనా? మళ్ళీ నెక్స్ట్ హ్యాండ్స్ తంబు యొక్క సపోర్ట్ తీసుకుని చిన్నుని పైకి స్ట్రెచ్ చేయండి. 3 4 5 6 7 8 8 7 6 5 4 1 2 3 4 5 6 7 8 8 7 6 5 4. Next 5 6 7 8 8 7 6 3. Next 1 2 3 5 6 7 8 8 6 4 3. Next 1 2 2 3 4 5 6 7 8 8 7 6 5 4 3. 1 2 3 4 5 6 7. Exercise ఉందన్న. 1 2 3 4 5 6 7 8 8 7 6 5 4 3. Class halt. Turn అవుతున్నా ఊరికే, దాంతోపాటు హ్యాండ్ రైజ్ చేస్తున్న ఎక్స్ప్లెనేషన్ చూస్తా చూడండి. Count number 1 1 కౌంట్ నెంబర్ 1 చూడండి ఏం చేస్తున్నాను, ఎక్స్ప్లెనేషన్తో పాటు మీకు చెప్తున్నా చూడండి, మొత్తం ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తున్నాను. కౌంట్ నెంబర్ 1లో వచ్చేసి ఏం చేస్తున్నా అంటే టర్న్ చక్కగా ఉండాలి. గ్రూప్ అటెన్షన్ అంటే లైన్ చక్కగా అయిపోయింది. అలా ఎవరైనా చక్కగా నిలబడకపోయినా చక్కగా చేసుకో. 1 2 3 4 5 6 7 8 8 7 6 5 4 3 class. Explanation వద్దు, ఒకసారి డెమాన్స్ట్రేషన్ చూడండి అమ్మా, మొత్తం డెమాన్స్ట్రేషన్ చూడండి. 1 2 3 4 5 6 7 8 8 7 6 5 4 3 class halt. అర్థమైందా? సో అప్పుడు ఏం చేసినాం, ఫార్వర్డ్ రైజ్, ఇప్పుడు సైడ్ వర్డ్ రైజ్ చేస్తున్నాం సెకండ్ ఎక్సర్సైజ్కి, కొత్త ఎక్సర్సైజ్లో. సరేనా? రెండు కలిపి చేద్దాం. Group attention.
5 6 7 8 8 6 5 4
Very good,
3 4 5 7 8 8 7 6 5 4 3 class.
very good. Claps నాయనా, ఇంకా కొంచెం బాగా ముందరే కూర్చోటు. స్టెప్పింగ్ తర్వాత లాంజ్ 2
4 5 7 8 8 6 5 4 3 1 2 3 4 5 8 7 6 5 4 3
side ward jump,
1 2 3 4 5 6 7
turn అవుతూ ఫార్వర్డ్.
3 4 5 7 8 8
ఏంరా చెయ్యిరా చెయ్యిరా చెయ్యి, మంచిగా చేయాలి, నీట్గా చేయాలా. సైడ్ వాడు చేస్తావా? నెక్స్ట్ వీళ్ళ తర్వాత గర్ల్స్ తర్వాత నువ్వు చెయ్యి, అన్నీ చెప్పి మంచిగా చెప్పి చెయ్యి చెయ్యి చెయ్యి. స్టెప్ స్టెప్ ఎక్సర్సైజులు గట్టిగా చెప్పండి అన్న, గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పాలా, సౌండ్ గట్టిగా రావాలా. కరెక్ట్. ఏ ఫూట్ అంటున్నామో ఆ ఫూటే పోవాలా. ఆల్టర్నేట్ టైం ఎంత అయింది చూడండి.
2, 3, 7, 8, 6, 5, 4, 9,
నర్సింగ్ ఆడే కూర్చో. తర్వాత వాంచుతాం మేము మళ్ళీ. ఎందుకంటే ఇక్కడ రికార్డ్ అవుతుంది. కూర్చో. అవి సరే చేయండి, ఏదో ఒకటి చేయండి. చెప్పు, రేపు స్కూల్ ఉంది. రైట్ తిరగాల, అర్థమైందా? ఇంకా కొన్ని బాగా గుర్తు చేసుకుని మళ్ళీ నెక్స్ట్ టైం చెప్పాలి చూడమ్మా సమీరన్. క్లాప్స్ కొట్టండి. ఎవరు చెప్తారని నెక్స్ట్ ఇంకా ఫైనల్ అడుగుతుంది, చెప్తాడు. గట్టి పూర్ణని. 6 5 4 3 చేయండి.
మరి రానా చెప్పు ఉండేటివి 130. కానీ తొందర వేసుకో. నెక్స్ట్ మాస్టర్ స్టెప్ అయిపో ఫార్వర్డ్ స్టెప్ వేసినారు కదా, దాన్నే మళ్ళీ లాంచ్ చేయాలి ఇట్లా చక్కగానే, బెండ్ కాదు. హ్యాండ్స్ చక్కగా రాని. ఏమి ఎట్లా చక్కగా నిలబడి నీకు రాకుంటుందా? ఏమ్రా జంప్ అయిపోయినా 1, 4, 5, 7, 8, 9, 4, 9, 10.